Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ప్రైమ్ లొకేషన్ లో ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి సేల్ కి వచ్చిందండి. సో లొకేషన్ ఎగ్జాక్ట్లీ వచ్చి మనకి Ghatkesar B one bus stop N F C Nagar నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కు ఉంది. అక్కడ చూపిస్తున్నాను కదా, ఆ వాల్ వచ్చి మనకి శ్రీనివాస villas, దాని ఆపోజిట్ లోని మనకి ప్రాపర్టీ ఉంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. మంచి ప్రాపర్టీ ఎందుకు చెప్తున్నానంటే మనకి ఇంటి ఎదురుగా సిక్స్టీ ఫీట్ రోడ్ అనేది ఇస్తున్నారు. చాలా అంటే చాలా మంచిగా ఇస్తున్నారు మనకి ఇంటి ఎదురుగా సిక్స్టీ ఫీట్ రోడ్. సో ఏ ప్రాపర్టీకి మనం సిక్స్టీ ఫీట్ రోడ్ అనేది చూడలేము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంటి ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి గార్డెనింగ్ కి స్పేస్ అనేది ఇచ్చారు. One hundred and thirty three point three square yards తో కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు. సో బయట నుంచి వెలివేషన్ చూడండి ఎంత బాగా కట్టారు కదా, చాలా మంచిగా ఉంది. అండ్ పెయింటింగ్ వర్క్ అయినా కూడా చాలా బాగుంది. సో ఇక్కడ ఇంటి ఎదురుగా స్లోప్ చూడండి. వీళ్ళకి త్రీ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఆల్రెడీ ఒక ప్రాపర్టీ అనేది సేల్ అయింది, ఇంకో టూ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇంకొక ప్రాపర్టీ కూడా ఆల్మోస్ట్ సేల్ లోకి వస్తుంది. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీ విజిట్ అయ్యి ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ఎదురుగా మనకి కార్ పార్కింగ్ కి స్లోప్ మంచిగా పెట్టారు. అండ్ మనకి స్టెప్స్ కూడా ఇచ్చారు. సో ఇది మనకి పార్కింగ్ ఏరియా అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు మనకి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే పైన చూడండి, ఫాల్ సీలింగ్ వర్క్ పార్కింగ్ ఏరియాలో ఎంత బాగుంది. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ పక్కన మనకి మొత్తం వాల్ మొత్తం గ్రానైట్స్ తో పెట్టారు. అండ్ మెయిన్ డోర్ చూస్తున్నారా, చాలా బాగుందండి డిజైన్ తో. అండ్ ఇక్కడ స్టెప్స్ పైకి వెళ్ళడానికి దానికి తర్వాత మనకి స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో డిలే చేయకుండా నెక్స్ట్ మనం సెట్ బ్యాక్ చూడండి. ఇంటి వెనక సెట్ బ్యాక్ ఇచ్చారు, అంటే చుట్టూ వెనకాల మొత్తం వెళ్ళడానికి. సో మనకి ఇక్కడ బోర్ అండ్ సంప్ కూడా ఉందండి, చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ లో మనకి బోర్ అండ్ సంప్ ఉంది, అది తర్వాత కూడా కవర్ చేస్తాను. అండ్ ఇక్కడ మనకి మెయిన్ డోర్. సో చాలా క్వాలిటీ టీకోట్ డోర్ తో పెట్టేశారండి, టీకోట్ డోర్ తో మనకి. సో డోర్స్ అయితే చాలా మంచిగా డిజైన్ కూడా చూడండి, డోర్ మీద ఉన్న డిజైన్ ఎంత బాగుంది చూడండి, చాలా మంచిగా ఉంది. సో ఇది మనకి మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తున్నాము. సో ఫైనల్ గా మనం లోపలికి వచ్చేసాం. లోపలికి రావంగానే మనకి ఎదురుగానే టీవీ పాయింట్ ఇచ్చారు. హాల్ చూస్తున్నారు కదా ఎంత స్పేషియస్ గా ఉంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి మొత్తం అయిపోయింది. Only lightings and fan ceiling పెట్టేసుకోవాలి. అండ్ పెయింటింగ్ వర్క్ చూడండి చాలా బాగుంది. సో ఇక్కడ చూపిస్తున్నట్లయితే అది మనకి children's bedroom. So left side లో, రైట్ సైడ్ లో మనకి కిచెన్ అనేది వస్తుంది. సో మనం ఇదంతా హాల్. సో హాల్ ఏరియాలో మనకి విండో కూడా ఇచ్చారు. సో ఓవరాల్ గా మొత్తం హాల్ చూపిస్తున్నాను చూడండి. మొత్తం హాల్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా ఈ వీడియో తీస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా చూద్దాం పదండి. సో ఇది మనకి లైక్ ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. సో కిచెన్ లో ఈజీగా three to four members work చేసుకోవచ్చు. సో కిచెన్ లో మనకి స్మాల్ గా పూజ రూమ్ అనేది ఇచ్చారు. సో మంచిగా లైటింగ్ కూడా పెట్టారు. అండ్ మనకి కిచెన్ ఏరియాలో కూడా ఎగ్జాస్టర్ ఫ్యాన్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ విండో కూడా వెంటిలేషన్ చాలా బాగుంది, విండో కూడా ఉంది.
సో మనకి ఇది B one bus stop N F C Nagar Ghatkesar అండి, opposite of villas area, Srinivasa villas. And మనకి ఇది only ground floor G plus one permission అండి. వాటర్ అయితే చాలా మంచిగా అవైలబుల్ లో ఉంది మనకి. డైమెన్షన్స్ వచ్చి twenty four by fifty. So ఇక్కడ కిచెన్ లో చూస్తున్నట్లయితే సెల్ఫ్స్ ఇచ్చారు మంచిగా, పైన సజ్జ ఇచ్చారు. ఆ పైన చూస్తున్నట్లయితే ఇంకా మనకి ఏమైనా వేస్ట్ సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా వదిలారు. సో మనం ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో కిచెన్ కి ఆనుకొని మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనం వాష్ బేసిన్ పెట్టుకోనికే స్పేస్ పాయింట్ ఇచ్చారు. అండ్ ఇది మనకి కామన్ వాష్రూమ్ అండ్ ఇది ఇండియన్ వాష్రూమ్ అండి. సో మనకి hundred percent vastu two B H K తో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు ఈ ప్రాపర్టీ. సో చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. అండ్ ఈ ప్రాపర్టీకి హైలైట్స్ వచ్చి మనకి Kendriya Vidyalaya school, Prestone engineering college, Sanskriti engineering college near by లో ఉన్నాయి. అండ్ ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా జస్ట్ టూ కిలోమీటర్స్ లో ఉంది. అండ్ ఇక్కడ మనకి master bedroom. So master bedroom చూస్తున్నట్లయితే మంచిగా window, fall ceiling work, shelves everything ఇచ్చారు. అండ్ పెయింటింగ్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది పెయింటింగ్ వర్క్. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి అటాచ్డ్ వాష్రూమ్, కొంచెం సామాన్లు ఉన్నాయి. So nothing to worry. And మనకి ఘట్కేసర్ ఇక్కడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ అండి. నీహోక్ international school and Nallamala engineering college, Nalla Mallareddy engineering college, Nalla Narasimha Reddy engineering college just two kilometres distance లో ఉంది. అండ్ ఫైనల్ గా ఇక్కడ మనకి children's bedroom. So children's bedroom లో ప్రతి దానికి మనకి మంచి క్వాలిటీ ప్లైవుడ్స్ పెట్టారు. అండ్ మనకి పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నారు, ఇంత నీట్ గా చేస్తే చాలా బాగుంది, డిఫరెంట్ గా చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఇక్కడ పెయింటింగ్ వర్క్ చూస్తున్నట్లయితే వేరే కలర్స్ ఇచ్చారు, ప్రతి రూమ్ లో మనకి డిఫరెంట్ గా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు, పైన స్మాల్ సజ్జ కూడా ఇచ్చారండి. సో మనం ఏమైనా సామాన్లు పెట్టుకోనికే. సో ఇంటీరియర్ చేసుకుంటే బాగుంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి విండో వచ్చింది, అలాగే మనకి ఇంటి వెనక సెట్ బ్యాక్ అని చెప్పాను కదా, సో ఇక్కడ మనకి డోర్ కూడా ఇచ్చారు. అండ్ here ఏమో మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు, లైక్ వాష్ ఏరియా. అండ్ చుట్టుపక్కల మొత్తం చూపిస్తున్నాను చూడండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఆపోజిట్ లో నేను villas the main gate చూపిస్తున్నాను చూడండి అక్కడ. సో అక్కడ మొత్తం గేటెడ్ కమ్యూనిటీ villas అండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి bore and sump. So overall గా డీటెయిల్స్ మొత్తం చూసారు కదా. సో ప్రాపర్టీ అయితే నాకు తెలిసి మీకు నచ్చే ఉంటుంది. సో డైరెక్ట్ నేను బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఒకసారి పైకి వెళ్ళి మనం మొత్తం టెర్రస్ చూద్దామండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ ఇక్కడ మనకి ట్యాంక్ కూడా హైట్ మీద కట్టారు అండ్ ట్యాంక్ కూడా ఓవర్ పెట్టేశారు. అండ్ చుట్టుపక్కల లొకేషన్ మొత్తం చూడండి. అండ్ పైనుంచి చూస్తే మనకి అక్కడ ఎదురుగా ఉన్న villas కూడా కనిపిస్తాయండి. అంటే చాలా మెయిన్ ఈ ప్రాపర్టీ అడ్వాంటేజ్ వచ్చి మనకి ఇంటి ఎదురుగా సిక్స్టీ ఫీట్ రోడ్ ఇచ్చారు. పార్కింగ్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా మంచిగా ఉంటదండి, ఆడుకోనికే మొత్తం చాలా బాగుంది. అండ్ ఆపోజిట్ దానికి మన ఇంటి ఎదురుగానే ఎన్ఎఫ్సి వస్తుంది. సో జస్ట్ ఇక్కడ నుంచి మనకి B one bus stop walkable distance.
ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా. నాకు తెలిసి మీకు ఈ ప్రాపర్టీ కంపల్సరీగా నచ్చి ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి మంచి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు మనకి సిక్స్టీ త్రీ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. సో మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. G plus one permission. So delay చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఈ ప్రాపర్టీ గురించి మీకు కంపల్సరీ నచ్చి ఉంటుంది. సో మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ ని షేర్ చేయండి. Thank you.